సికింద్రాబాద్ ఆర్కేపురం డివిజన్లో ఏర్పాటు చేసిన బోనాలకు సంబంధించి కిల్లా మైసమ్మ దేవాలయంలో చెక్కుల పంపిణీ విషయంలో ప్రోటోకాల్ రగడ నెలకొంది. పోలీసుల తీరుపై ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ నిరసనకు దిగారు. గతంలో ఎన్నడూ లేని విధంగా లబ్ధిదారులు మాత్రమే పోలీసుల లోపలికి అనుమతిస్తామని చెప్పడంతో ఎమ్మెల్యే సబితా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పోలీసుల తీరును నిరసిస్తూ ఎమ్మెల్యే సబితా స్టేజ్ కింద కూర్చొని నిరసన తెలిపారు. ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వారిని కూడా వేదిక వద్దకు రానివ్వొద్దని డిమాండ్ చేస్తూ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి నిరసనకు దిగారు. మహేశ్వరం నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి స్టేజ్ పైకి రావడంతో మరోసారి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి నిరసనకు దిగారు. దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలు పోటాపోటీగా నినాదాలు చేయడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
సబితా ఇంద్రారెడ్డి గారంటే మా ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి గౌరవం ఉంది. వారిని సగౌరవంగా మా ఆలయ యువ మురళీకృష్ణ గారు వారిని కార్యక్రమానికి వేదికపైకి ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానించిన తర్వాత వారికి ఉండేటువంటి రిజర్వేషన్, వారి గురించి నేనేమి వ్యక్తిగతంగా కామెంట్ చేయను, వారి విచక్షణ. వారిని నేనే వ్యక్తిగతంగా, సబితా మేడం మీరు గౌరవ శాసనసభ్యురాలు, మీరు నేను ప్రభుత్వ ప్రతినిధిగా ఇక్కడికి వచ్చిన చెక్కులు నా ద్వారా ఇయ్యమని నన్ను ప్రభుత్వం ఆదేశించింది, చెక్కులు నేనే ఇస్తాను, మీ అందరూ కూడా దయచేసి సహకరించండి అని నేను వ్యక్తిగతంగా కూడా విజ్ఞప్తి చేసినాను సబితా మేడంని. కానీ మరి వారికి ఏం బాధ ఉందో నాకు తెలియదు, వారు పార్టిసిపేట్ చేయలేదు. ఎవరికైనా వారు ప్రభుత్వం, వారు గతం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం లోపల కూడా మంత్రిగా పనిచేశారు, టీఆర్ఎస్ ప్రభుత్వం లోపల కూడా మంత్రిగా పనిచేశారు. వారు వెనుక వైపు ఒకసారి చూసుకోవాలి, ఇంతకుముందు ఏం జరిగింది, ఎట్లా జరిగింది అనేటువంటి. మిగతా అంతా కూడా వారి విచక్షణకు వదిలేస్తారు.
బోనాల పండుగ సందర్భంగా ప్రతి టెంపుల్ కి కూడా కొంత అమౌంట్ ఇవ్వాలా అనేది, చెక్ రూపంలో ఇవ్వాలనేది గతంలో kcr గారు ముఖ్యమంత్రిగా మొదటిగా కాగానే తెలంగాణ సంస్కృతిని గౌరవించాలి, తెలంగాణ సంస్కృతిని ఎంకరేజ్ చేయాలనే ఆలోచనతోని బోనాల పండుగని ప్రతి బోనాల పండుగకి ప్రతి గుడి దగ్గర కూడా వాళ్ళ ఖర్చుల నిమిత్తం ప్రభుత్వం నుండి కొంత అమౌంట్ ఇచ్చేవాళ్ళు. అదే నానుడు ఈరోజు బోనాల పండుగ సందర్భంగా చెక్కులు ఇస్తామని ఇక్కడ మన ప్రభుత్వ సలహాదారుడు వేణుగోపాల్ గారు రావడం జరిగింది. చాలా సంతోషం, ఆయన స్వాగతిస్తా ఉన్నాను. ప్రోటోకాల్ ప్రకారం వస్తారు, వారికి ఇస్తాము, వారిని welcome చెప్తాం. కానీ ప్రోటోకాల్కి సంబంధం లేకుండా, ప్రోటోకాల్ అంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళందరినీ కూడా పిలవాలి. ప్రోటోకాల్కి సంబంధం లేకుండా ఓడిపోయిన వాళ్ళనే ఇన్ఛార్జ్గా పెట్టేసుకొని కూడా అఫీషియల్ ప్రోగ్రామ్స్ చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఆర్డర్ ఇచ్చారనేది మాకు తెలవాలి. ఎందుకంటే ఎక్కడైనా కూడా ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళని ప్రోటోకాల్ ప్రకారం కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. లేదు మేము ప్రభుత్వం నుండి ఏ కార్యక్రమం వచ్చినా పార్టీ పరంగానే చేస్తాము, పార్టీ ఇన్ఛార్జ్లను ఓడిపోయిన వాళ్ళనే పెట్టుకొని ఇక్కడ కార్యక్రమం చేస్తాం అనేది ఒక చట్టం తీసుకొస్తే మాకు ఇదంతా ఉండదు. చట్టం తీసుకొస్తే ఆ చట్టం ప్రకారమే చేసుకోండి అని చెప్తా ఉంటాం. కానీ గెలిచిన వాళ్ళ గౌరవం లేకుండా ఓడిపోయిన వాళ్ళని స్టేజ్ మీద పక్కన కూర్చోబెట్టుకొని చెక్కులు పంచుతామంటే ఇది ఎటుపోతుంది అనేది గౌరవ revanth reddy గారు దయచేసి.